విజయవాడ వరద ముంపు నుంచి ఇంకా బయటపడలేదు. వరదలోని ముంపు కాలనీలు మగ్గుతున్నాయి. ఓల్డ్ రాజేశ్వరిపేటలోని మళ్లీ వరద పెరిగి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇండ్లలో పెద్ద ఎత్తున వరద నీరు ప్రవహిస్తుంది. కట్టుబట్లతో ఇళ్లు వదిలేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
పాత రాజరాజేశ్వరిపేటలో మళ్ళీ వరద ముంపు గురైంది. నీళ్లు విపరీతంగా పారుతూ ఉన్నాయి. జనాలందరూ బయటకు వచ్చేస్తూ ఉన్నారు. సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవాలని, లేకుంటే మళ్ళీ ఎటువంటి ప్రమాదం వస్తుందా అని చెప్పి భయపడతా ఉన్నారు. లోపల నుంచి జనాలు బయటకు వచ్చేస్తూ ఉన్నారు. బయటకు వచ్చే జనాలు మనతో కొంతమంది ఉన్నారు. అమ్మ, ఏంటి లోపల పరిస్థితి ఎలా ఉంది?
నీళ్ళు లోపలికి వచ్చేసేసి తింటాకి అన్నం పళ్ళు కూడా లేదు. నైటీల మీద ఉంటున్నాము. చీరలు తీసుకుంటా కూడా లేదు. బీరువాలు చీరలు ఉన్నాయంటే అన్నీ మునిగిపోయి బీరువాలు కూడా తేలిపోయినాయి. బీరువాలు కూడా తేలిపోయి సూర్య రేకులు కనబడుతున్నాయి. రేకులు పైనుంచే నీళ్ళు కనబడుతున్నాయి.
రాత్రి వరకు ఎప్పటి నుంచి ఉన్నాయి ఈ నీళ్ల పరిస్థితి? ఈ వరద మళ్ళీ ఎప్పటి నుంచి పెరిగింది?
శనివారం బట్టి ఉన్నాయి నీళ్ళు. శనివారం బట్టి ఇప్పటి వరకు కూడా నిన్న 2 రోజులు బట్టి తగ్గింది. మళ్ళీ ఇళ్ళల్లోకి వెళ్ళాం, ఇళ్ళకి మళ్ళీ వచ్చేసింది, గంటలు తెగిపోయి.
నిన్న మోకాళ్ళ దాకా వచ్చినాయండి. మళ్ళీ నిన్న మోకాళ్ళ దాకా వచ్చినాయి. మళ్ళీ మార్నింగ్ చూస్తే నడుము పైకి వచ్చేస్తున్నాయి. ఇంకా అవ్వదులే అనేసి ఇంకా పెరిగే సూచనలు ఉన్నాయనేసి చెప్తున్నారు. లోపల పొద్దున్న పాల ప్యాకెట్లు ఇచ్చిన అన్నీ వస్తున్నాయి. పాలు, వాటర్ ప్యాకెట్లు, భోజనాలు అయితే వస్తున్నాయి. పడవలు వచ్చి మరి ఇస్తున్నారు పాపం. పోలీసు వాళ్ళు అందరూ వచ్చి ఇస్తున్నారు. కానీ ఏంటంటే వాటర్ పెరిగే సూచనలు ఉన్నాయి, ఇల్లు ఖాళీ చేసే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి అని అంటుంటే ఇంక భయపడేసి బయటికి వెళ్తున్నాం. ఇంకా
పాములు, కొండ సెలవులు అన్నీ వచ్చేస్తున్నాయి.
ప్రభుత్వం అయితే అన్నీ ఇస్తుందండి, వాటర్ అన్నీ ఇస్తున్నాయి,
ప్రభుత్వం సమాచారం ఇస్తూ ఉంది కదా,
సమాచారం ఇస్తుంది.
పెరుగుతున్నాయని కూడా పొద్దున వచ్చి చెప్పారు. మళ్ళీ వాటర్ పెరిగే అవకాశాలు ఉన్నాయని.
కొండ సెలవులు, పాములు, శవాలు కూడా కొట్టుకొచ్చేస్తున్నాయి. గేట్లు కాడ కూడా శవాలు కొట్టుకొస్తున్నాయి. భోజనానికి మట్టుకు ఇబ్బంది ఏమీ లేదు. వాటర్ అన్నీ బాగానే సప్లై చేస్తున్నారు.
శవాలను మీరు చూసారా లేకుంటే జనాలు అనుకుంటుంది మీరు చెప్తున్నారా?
మేము చూసాం. ఆ శవాలు చూసి మేము బయటకు వచ్చేసాం. లోపలికి కూడా వెళ్ళకుండా భయం పడిపోయి వచ్చేసాం.
ఎన్ని శవాలను చూసారేంటి?
2 శవాలు, పిల్ల ఒకటి, పెద్ద ఆయన ఒకటి.
ఉండాలి నీళ్ళల్లోని, ఇట్లాగా వాటర్లో ఎన్ని రోజులను ఉండాలి?
అది అసలు చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలి అసలు.
చిన్నపిల్లలు వేసుకొని ఇబ్బందులు పడి రోడ్ల మీద ఉండి మరి వచ్చిన వాళ్ళు ఏమైనా పట్టించుకుంటాం, ఏమైనా చేసేది ఏమైనా ఉందా నాయకులు? మరి ఓట్లకైతే వస్తారు, లోపల దాకా ఓట్లు వేయండి అంటారు, మరి ఏమి పట్టించుకోకుండా ఎట్లాగా?
కాదమ్మా, ఇది ఇప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఆహారము, ఫుడ్డు, పాలు.
ఆహారం ఫుడ్ ఎక్కడ దాకండి? అక్కడ వరకు వెళ్తున్నారు, లోపలికి వెళ్ళట్లేదంట. జనాలు బోల్డు మంది బాధపడుతున్నారు. ఎక్కడ వెళ్తున్నారండి? నీళ్లు చాలా వరకు ఉన్నాయి కదా, ఎక్కడెక్కడో వెళ్ళి రోడ్ల మీద ఉండి చంది అంతా అవుతుంది కదా.
చెప్పండి, ఏంటి పరిస్థితి?
లోపల ఇక్కడ దాకా పీకల దాకా ఉన్నాయి సార్. ఫుడ్ అన్నీ వస్తున్నాయి కానీ అవి మన దాకా అందట్లేదు, అది లోపల రావట్లేదు. నీళ్ళు ఏమో ఫుల్గా ఉంటున్నాయి, పీకల దాకా లోటు ఉంటున్నాయి నీళ్ళన్నీ. అక్కడ దాకా రావాలంటే ఫుడ్ అన్నీ తీసి రావట్లేదు. అవన్నీ ఇక్కడ.
ఇదిగో ఇక్కడ చూడొచ్చు మనము, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఆల్రెడీ బోట్లు కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. లోపల ఉన్న ప్రజల్ని బయటికి తీసుకురావడానికి, సురక్షిత ప్రాంతాలకి తరలించడానికి బోట్లు కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ ఇటువైపు కూడా బోట్లు ఉన్నాయి. లోపల ఉన్న పరిస్థితి ఉన్నాయి. లోపల ఏంటి, లోపల పరిస్థితి ఎలా ఉంది?
పర్లేదన్న, ఇప్పుడు తగ్గినాయి వాటర్ కొంచెం తగ్గినాయి. మొన్న అయితే బాగానే ఉన్నాయి అంతే. ఇప్పుడు ఎవరికి కొంచెం ఫుడ్ రావట్లేదు.
ఇప్పుడైతే బుడమేరు కబ్జా చేయటం వల్ల బుడమేరు కాలువ అనేది విస్తృతి తగ్గడం వల్ల ఈ విపత్తు వస్తుందండి. ఫస్ట్ బుడమేరుని క్లియర్ చేస్తే ఉన్న ఆ కబ్జా చేసిన ఇల్లులన్నీ కూల్చేసి ఏంటి బుడమేరుని కానీ లోతు ఎక్కువ తీసి ఫ్రీగా చేస్తే నీళ్లు ఇలా రాకుండా ఉండే పరిస్థితి ఉంది. 1995లో అప్పుడు కూడా వరదలు వచ్చినాయి, కానీ ఎప్పటికప్పుడు వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఆ బుడమేరు అనేది చిన్నది చేయటం వల్ల ఏంటి ఈ నీళ్ళు అనేది వెనక్కి బ్యాక్ వాటర్కి వచ్చేస్తున్నాయి, బ్యాక్ వచ్చేస్తున్నాయి. వాటర్ అనేది వాటర్ ఫ్లో అవ్వట్లేదు. దానివల్ల ఈ ఇల్లులన్నీ మునిగిపోవటానికి కారణం ఒక్క డివిజనే కాదు, సింగ్నగరు, భవానీపురం, ఏంటి కబేలా సెంటర్, ఇవన్నీ మునిగిపోవటానికి కారణం కేవలం బుడమేరు కబ్జా చేయటం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి.
వైఎస్ఆర్ కాలనీ కూడా మెరక ప్రాంతాల్లో కూడా.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. ఆల్రెడీ నీళ్లు విపరీతంగా వచ్చేసినాయి. మనం చూడొచ్చు క్లియర్గా. ఈయన లోపల నుంచి వస్తూ ఉన్నాడు. ఇతనికి ఛాతి వరకు తడిగానే ఉంది. అంటే ఇక్కడ వరకు నీళ్లు వస్తున్నాయి, ఛాతి వరకు నీళ్లు వస్తున్నాయి. లోపల ఇంకా పరిస్థితి దారుణంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. ప్రజలైతే మాత్రం భయాందోళనకు గురవుతున్నారు. ప్రభుత్వం అయితే మాత్రం మేము ఎప్పటికెప్పటికి సహాయం చేస్తానే ఉన్నామని చెప్తున్నారు. సహాయ చర్యలు చేస్తున్నారు కూడా. కానీ లాస్ట్ వరకు అయితే మాత్రం సహాయం అందట్లేదని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. ప్రభుత్వ అధికారులు కూడా ఒప్పుకుంటున్నారు. చివరి వరకు సహాయం అందితేనే ప్రజలకు కొంత మనోధైర్యం కలుగుద్ది. ఆల్రెడీ ఇక్కడికి శవాలు కొట్టుకొస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక 2-3 శవాలు నీళ్ళ మీద తేలుతున్నాయని కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈ నీరంతా తగ్గితే కానీ ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, అదేవిధంగా పంట నష్టం ఎంత జరిగింది, ఏంటి అసలు ఎవరెవరు ఎంతెంత నష్టపోయారని తెలుసుకునే పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ గణేష్తో శౌరి, విజయ.